Tollywood super star Mahesh Babu fitness గురించి ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు. ఆ విషయంలో మాత్రం ఆయన ఎంతో పర్ఫెక్ట్గా ఉంటారు. ప్రస్తుతం ఆయన వయసు నలభై ఎనిమిదేళ్లు అయినా ఇరవై ఐదేళ్ల కుర్రాడిగా ఎంతో అందంగా కనిపిస్తారు. రీసెంట్గా గుంటూరు కారం సినిమాలో ఎంతో యంగ్ అండ్ ఫ్రెష్ లుక్లో కనిపించి ప్రేక్షకుల్ని ఫిదా చేశారు. ఇప్పుడు ఆయన రాజమౌళి సినిమా కోసం మరింత ఫిట్గా ఉండేందుకు శ్రమిస్తున్నారు. జిమ్లో కూడా ఎక్కువ సమయం కేటాయించి మరీ కసరత్తులు చేస్తున్నట్టు ప్రచారం సాగుతోంది. తాజాగా ఆయన షాకింగ్ రేంజ్లో సిక్స్ ప్యాక్లో కనిపించి అటు ఫ్యాన్స్కు ఇటు నెటిజన్స్కు షాక్ ఇచ్చారు. జక్కన్న కూడా మహేష్కు ప్రభాస్ను ఫాలో అవ్వాలని ఒక కండిషన్ పెట్టారట. దాని గురించి కొన్ని వార్తలు కూడా వినిపిస్తున్నాయి. మహేష్ బాబు ఈ పేరు గురించి ఎంత చెప్పినా తక్కువే అవుతుంది. అమ్మాయిల కలల రాకుమారుడు. వయసు హాఫ్ సెంచరీకి అడుగు దూరంలో ఉన్నా ఇప్పటికీ యంగ్ అండ్ స్టైలిష్గా కనిపిస్తూ అందరి మనసులను దోచేస్తారు. రీసెంట్గా గుంటూరు కారం చిత్రంలో ప్రేక్షకులను అలరించారు. టాక్ పరంగా మిక్స్డ్ టాక్ అందుకున్న వసూళ్లు మాత్రం అద్భుతంగా వచ్చాయి. ఆయన రాజమౌళి సినిమా కోసం సిద్ధమవుతున్నారు. జక్కన్నతో సినిమా అంటే వ్యవహారం ఎలా ఉంటుందో అందరికీ తెలిసిందే. ఏళ్ల తరబడి సమయాన్ని ఆయన కోసం కేటాయించాలి. ఒళ్ళు హోనం చేసుకుని మరీ పగలు రాత్రి సినిమా కోసం హీరోలు ఖచ్చితంగా కష్టపడాల్సిందే. ఇప్పటికే ప్రభాస్, ఎన్టీఆర్, రామ్ చరణ్ వంటి హీరోలు జక్కన్న సినిమా కోసం ఎంతలా కష్టపడ్డారో మేకింగ్ వీడియోలను కూడా మనం చూసాం. ఇప్పుడు మహేష్ బాబు వంతు వచ్చింది. ఇప్పటికే శరీరాకృతి పరంగా స్పెషల్ ట్రైనర్లను పెట్టుకుని మహేష్ బాబు బాగా కష్టపడుతున్న సంగతి తెలిసిందే. ఈ మధ్యనే విదేశాలకు కూడా వెళ్ళి అక్కడ వైద్యుల దగ్గర ఫిట్నెస్ హెల్త్కు సంబంధించిన టిప్స్ను కూడా తెలుసుకుని వచ్చారు. తాజాగా ఆయనకు సంబంధించిన ఓ ఫోటో సోషల్ మీడియాలో షాకింగ్గా మారింది. అందులో ఆయన షర్ట్ తీసేసి కసరత్తులు చేస్తూ సిక్స్ ప్యాక్ దేహంతో కనిపించి భారీ షాక్ ఇచ్చారు. సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న పిక్ని చూస్తుంటే ఇది ఒరిజినల్ పిక్కా లేదా ఫ్యాన్స్ ఎవరైనా ఎడిట్ చేసిందనేది అర్థం కావడం లేదు ఎవరికి. కానీ జక్కన్న మాత్రం ఈ సినిమాలో మహేష్ బాబుని ఓ రేంజ్లో చూపించనున్నారు. దానికోసం బాగా జిమ్లో కసరత్తులు చేస్తున్నారు. ఒకవేళ నిజంగా ఇలాంటి లుక్లో మహేష్ బాబుని చూస్తే ఇక ఫ్యాన్స్కి పండుగనే చెప్పాలి. చూడాలి మరి మహేష్ బాబు ఈ సినిమా కోసం తన శరీరాకృతిని ఎలా మార్చుకుంటారో, ఎలాంటి సరికొత్త లుక్లో కనబడతారో. వెయ్యి కోట్ల రూపాయల బడ్జెట్తో ఫారెస్ట్ అండ్ యాక్షన్ బ్యాక్డ్రాప్తో ఈ సినిమా తెరకెక్కుతోంది.